పొగ తాగటం మరియు మద్యం సేవించడం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking are injurious to health.
ఈ చిత్రంలోని పాత్రలు, సన్నివేశాలు కేవలం కల్పితాలు మాత్రమే. హాస్యం కోసం చిత్రీకరించడమైనది.
ఛీ, ఎప్పుడు దొడ్డు బియ్యమేనాయి. ఆయననేమో రోజు పనికైనట్టేనాయి. మంది చూస్తేనేమో వాళ్ళకేందన్నట్టు అనుకుంటారు. ఇంట్లో చూసే వరకనేమో ఎక్కడ చిప్ప ఎండుగులేనాయి. ఛీ, నా రాత పాడుగాను. నేను అయినాక బతికేది ఎప్పుడు?
అవునే శంకర్ అన్న, గవర్నమెంట్ మీద గవర్నమెంట్ మారుతుంది. మస్తు సార్లు అప్లికేషన్లు ఇచ్చిన కూలీల గోడలో ఉండబడితే చూస్తాను కానీ నీ సొంత మూడు అయితే గిట్నే చేస్తావే అన్న. నువ్వు మాట చెప్పి నాకు ఇల్లు శాంక్షన్ చెప్పారా? గట్లనే రేషన్ కార్డులకి వెళ్ళి నా పేరు తీసేసిరు కాదు.
అయ్యో
ఏమైనా పెట్టుకుందామన్నా ఏ పనులు అవుతారు. జర దండం పెడితే నువ్వే చూడ జర.
సరే కానీ ఇరవై తారీఖు నాడు ఆఫీసర్లు వస్తారు, ఎప్పుడో ఇట్లా అందరూ. ఆధార్ కార్డు నీ ఏమ నీకు చెప్తా, ఆధార్ కార్డును మన పాస్బుక్ జిరాక్స్ ఇవన్నీ అప్లికేషన్ తీసుకుపోయి సంతకం పెట్టి నువ్వు గ్రామ పంచాయతీ ఇచ్చేసేయి. ఈ తప్పక నీకు కంపల్సరీ ఇల్లు వస్తుంది. ఇంకొకటి మన రేషన్ కార్డు ఏమైంది, ఎవరి నెంబర్ పోయింది, ఎవరి పేరు పోయింది, నీదే పోతే చక్కగా మరిముచ్చాలకు పోయి ఆడ ఆధార్ సెంటర్ ఉంటుంది, అలా ఆడికి పోతే ఒక అప్లికేషన్ ఇస్తుంది, రాసి ఇచ్చేసి ఆ పేరు కూడా వస్తుంది.
నాదేవేంది జర ఆడ కూడా నువ్వే చెప్పే అత్తది కదా ఈసారి.
నేను అన్నీ నేను చేపిస్తా కదా, నీకు ఎందుకు పక్కా.
అబ్బా దయనయ్యా పోయత్తా, ఇక నేను అన్నీ రెడీ చేసుకుంటా మరి.
మంచిది చేసుకో, నీ పని నువ్వు చేసుకో, నీకు అన్నీ వస్తాడు నేను చేస్తా కదా.
సరేనే సరే. ఊళ్ళో చాలా రకాల డేడ పెట్టిందో శంకరాన్ని చెప్పి. అయ్యో ఇల్లు వస్తుందా? అయ్యో అయ్యో నేను ఏడబోదు ఏమో చెప్పి పాడు కాదు. ఆధారం కార్డు ఆధారం కార్డు ఇంకో చెప్పిండు, అది మనకు లేదు. అయ్యో అయ్యో ఇల్లు రావాలి, రేషన్ కార్డు కూడా పేరు లేపా. అయ్యో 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 బూలాచో ఉన్నావే? ఓ బూలాచో బూలాచో ఓ బూలాచో బులసో ఆధారం కార్డు చెప్పు. ఆధారం కార్డు ఆధారం కార్డు. అయ్యో అయ్యో, దీన్ని నీకు ఇనవాడి కాలవాడా? ఆధారం కార్డు ఆధారం కార్డట.
ఫుల్ బాటిలా?
ఫుల్ బాటిల్ కాదే, ఆధారం కార్డట ఆధారం కార్డట.
ఏంది ఫుల్ బాటిల్ తాగుతావా? నీ తాగోతు ముఖంలో చెప్పు. వాడు ఇంత అలపొద్దల మంది తాగుతారా? తాగి తాగి సత్తావురా నల్ల ముఖ పోడా, సిగ్గు అనిపిత్తలేదురా?
ఓ అయ్యో, తాగుడు కాదు నీ తాగుట్ల మునుగా. నీ చెవుల సీసం భజా, నీ చెవులలో చెట్లు మొలవా. ఆధారం కారటనే ఆధారం కారట. ఓ
తలకాయ నొత్తుందా?
తలకాయ నొప్పి కాదే, ఆధార్ కార్డు కావాలి.
చిన్న పోరా?
చిన్న పోరేమోతే నేను దత్తనే కదా దత్తనే. ఓ దేవుడా, అది కాదే ఆధారం కరట. గ్రామ పంచాయతీ కాడ రాస్తున్నాడు రాస్తురాట.
అయ్యో ఎవరు చచ్చిపోయారు?
ఎవరు ఊడు కాదు రాస్తురాటనే. ఆధార్ కార్డు ఏడే పెట్టినావు?
ఏంది
అయ్యో మొత్తుకొని మొత్తుకొని బొడ్డు నాళాలు దిగేటట్టునే.
కడుపు నొత్తుందా? గోలు తేవాలా?
నీకు దండం పెడితే ఆగేసారా? దీనికి ఎట్లా చెప్పాలి? అయ్యో దేవుడా,
తలకాయ నొత్తుందా?
ఆగే,
గుడికోదమా? ఏ ఊక గోడ ఊలుతుంది.
ఆగు ఆగు ఆగు, ఎట్లా చెప్పాలి? ఆధారం ఆధారం దారం దారం ఆధారం.
ఓ ఆధార్ కార్డా?
గదే గదే గదే.
ఇదే విషయం అప్పని చెప్తే అయిపోవు కదా, తేకపోదునా? నీ నల్ల ముఖంలో చెప్పు.
అవ్వని పంచం దేవుడా. అయ్యో అయ్యో, లేట్ అయిపోయా. వాళ్ళు ఉన్నారో పేరు చెప్పండి రాయే. అయ్యో అయ్యో అయ్యో, ఇది అటే ముట్ట కదరా.
ఇగో
తానం చేసినావా? తానము పౌడర్ వేసుకున్నావా?
చేసిన అప్పుడే.
గివైతే మా అర్థమవుతుంది నీకు. పోదాపా జల్ది, పోటు వాళ్ళు దిగాలి, పోటు వాళ్ళు.
ఎందుకు?
నీకు ఎట్లా చెప్పాలి, నీకు చెప్పిన అర్థం కాదు పాడాయి. పోదంపా పోదంపా.
సరే ఇరగొడతావా?
తలుపు పెట్టు, తలుపు తలుపులు పెట్టానే పెడుతుంది, ఆగే పెడుతుంది.
ఏం మాట్లాడతానేమో ఏమో, నీ దగ్గర నువ్వే గురుక్కుడ పడుతుంది.
వాళ్ళు పోతారు, వాళ్ళు పోతారు.
పా మరి నల్ల ముఖం బాడుకో, ఎప్పుడు ఊరుతావు నోట్ల నోట్లనే.
అబ్బా ఏం సర్వేనో ఏందో ఇంకన్నా ఒక్కరిని అడిగినా ఒక్కరు చక్కగా చెప్తలేరు. ఇట్లా అయితే మనది అవుతుందా సర్వే?
అవు సారు, ఒక్కరు కూడా చక్కగా చెప్తలేరు. ఇంకా నాలుగైదు రోజులు టైం పట్టేటట్టున్నది సారు.
ఒక్కొక్కరు అప్పట్లో మనం తీసుకున్న అప్లికేషన్ల గురించి అడగబడతారు. అదొకటి ఉండే ఇలా ఇక ఏమవుతుందో చెప్పు.
ఇక అది పిన్నిలో పడ్డట్టు అయిపోయింది.
ఈ ఇళ్ళల్లో ఒక్కరు లేరు.
ఈ పొద్దాక ఎవరు ఉండరు సారు, పని పనిలో పోతారు.
ఈ ఇంట్లో ఎవడో ఒకడు ఉన్నట్టున్నాడు కానీ అడుగుదామా?
ఒక్కరు ఉన్నారు.
ఇంకానా లోపల ఉన్నారేమన్నా వీళ్ళు?
సార్. ఓ అమ్మా, ఎవరున్నారమ్మా ఇంట్లో?
ఏమైంది, వస్తలేరా?
ఎవరు లేరా సార్? సప్పుడు లేరు సారు.
గట్ల పిలిస్తే వాళ్ళు వస్తారా? గట్టిగా వీళ్ళు.
ఓ అమ్మా, ఎవరు లేరా ఇంట్లో?
ఎవరు మీరు? ఎందుకు వచ్చారు?
కార్డు అమ్మా, card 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 survey.
ఏంటి ఏంది బంద్ కావాలా?
Aadhaar card అమ్మా, ఆధార్ కార్డు.
ఇదేమన్నా బెల్ట్ షాపా ఓటర్ చేయడానికి?
ఏ ఆగవా, ఇంకన్నా ఏం కొడుతున్నావు ఆమెతోటి?
ఏ సారు, మనం ఒకటే టైం ఒకటి అంటుంది, జల్దీ రావా ఏమి?
ఏంది రమ్మంటున్నావా?
ఓ అమ్మా, ఆయన ఏం అడిగిండో నువ్వేం మాట్లాడుతున్నావు?
ఏం మాట్లాడుతున్నావు నల్లముక్క పోడా? నీ అవ్వ చెప్పు చెప్పి అందుకొని కొట్టిననుకో ఇడుకో ఉరకాలేమనుకుంటున్నావు?
ఏ అమ్మ,
ఏయ్
మీ ఇంట్లో వాళ్ళు లేరా? మీ మొగలు లేడా? ఏ ఇంకన్నా ఆమె చోటు ఉన్నట్టుంది, జర దగ్గర పోయి చెప్పరాదు. నువ్వు అట్లనే ఆమె
ఆధార్ కార్డు అమ్మా, ఆధార్ కార్డు.
ఓ నల్లముక్క పోడా, మిందుకు వస్తున్నావేంద్రా నీ వా.
ఇది పిచ్చిది ఉన్నట్టున్నది సారు, తలకాయ పని చేస్తుంది.
అరే నీ నువ్వు నేను చెప్తావు, ఆమెకు బాడీ లాంగ్వేజ్ కూడా చెప్తా అర్థమవుతుంది. నీకు అర్థమైతలేదు. ఉన్నాయా నీ దగ్గర ఉన్న ఆధార్ కార్డు అవి తీసుకొస్తే ఇలా రాత ఎక్కించుకుంటా.
ఓహో చందలకొచ్చిర్రా? అయ్యో
మళ్ళా చిన్న అంటది.
తలకాయ పని చేస్తుంది.
నా మొగుడు ఇయ్యాడు.
గదే గదే నేను అడిగేది. నీ మొగని వీలు, నీ మొగని వీలు.
అయ్యో ఈ ముండగొడుకు మళ్ళీ ఏం చేసిండు? వీళ్ళు పోలీసు వాళ్ళు ఉన్నట్టున్నారు. అయ్యో సారు, నా మొగుడు మంచోడే సారు, ఎడ్డోడు సారు, ఆయనకేం రాయకూరు సారు.
నీ మొగడు మంచోడైతే నాకేంది, షెడ్డోడైతే నాకేందమ్మా, నీ మొగని వీలు. అరే ఏందా ఇంకా ఇది, నీ ఊరంతా పిచ్చోళ్ళ ఉన్నారు, ఇది ఇంకా పెద్ద పిచ్చి దానిలో ఉన్నది.
ఏమో సారు, గట్టిగా ఉన్నట్టున్నది ఇలా.
ఓ నల్ల మొక్క పోడా, ఇంట్లో ఏం చేస్తున్నావు? మళ్ళీ ఏం చేసి వచ్చినావు? పోలీసులు ఇంటి దాకా వచ్చారు.
ఏమైంది పోలీసులు ఎందుకు వస్తారు ఇంటికేమో?
ఏం చేసినావు నువ్వు?
మనకి ఇల్లు ఇస్తారే సార్లు, ఇల్లు రాసుకోపోనికి వచ్చిర్రు.
ఇడుపు కాదమ్మా.
ఇడిపోయా ఇల్లు ఇల్లు.
ఓసి నీ నోట్లో మన్ను పోయ్యా, నీకేమన్నా ఏం చేసిండ్రా? ఆహా నాకు డౌట్ వచ్చింది, నువ్వు సిద్దిపేటకు పోయి మూడు రోజులు ఉండొచ్చినావు కదా, అది ఎవతా చెప్పురా.
అరే అయ్యో అయ్యో,
ఓ చెప్పురా, నల్ల మొక్కపడు బక్క మొక్కపడు చెప్పురా.
అరే ఆగే ఆగు, సైజు సరే సైజు. అవు సారు,
నన్ను చంపేస్తావా?
నీ దండ పెడతా, ఆగు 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 ఆగు, ఇల్లు ఇల్లు. అవు సారు,
ఇల్లు కూరేస్తావారా? వామ్మో వామ్మో,
అవు సారు, మాకు ఇల్లు ఏడొచ్చింది?
ఇల్లు ముచ్చట తర్వాత కానీ ఏం చెప్తున్నావు ఇంట్లో ఉండి?
అది కాదు సారు, మా ఊళ్ళో వచ్చిందా శరీరాలు వచ్చిందా? ఇగో బోలు చదువుకో, బోలు పో వీడికెళ్ళి.
అరే ఇది ఎట్లా చెప్పాలా, ఇంకా ఇల్లే రాలే ఏమంటారు? ఓ సేటు చెప్పేదాకా ఇంటావేనావా?
ఆటో పట్టుకురా వాళ్ళ, వ్యాన్ పట్టుకురా వాళ్ళ.
మా వాళ్ళ ఫోన్ చేస్తావా?
ఫోన్ చేస్తానే ఫోన్ చేస్తా, నిన్ను చంపి దూరానికి ఉరిపెట్టి అదే చచ్చిపోయింది, మీరు అది తీసుకుపోరని చెప్తా అంతే.
ఓహో గదేనా, సరే సినిమా కోదాం.
సినిమాక ఇంతకన్నా పెద్ద సినిమా ఉంటుంది.
మళ్ళీ సినిమా అయిపోయినాక సినిమా మళ్ళీ వచ్చేటప్పుడు.
మూడు మూడు మూసుకో, నేను మాట్లాడుకుంటా.
అయ్యో హర్షమూలలు అయినాయా? ఈ ముచ్చట నాకు ఇన్ని వద్దులు ఎందుకు చెప్పలేదయ్యా? అయితే ఈ హర్షమూలలు ఉన్నాయని చెప్తే నేను ఎక్కడైనా మందన్న పెట్టించుకోద్దు కదా. ఆహా, ఈసార్లు హర్షమూలలకు మందు పెట్టడానికి వచ్చిర్రా? అయ్యో ఈ ముచ్చట ముందుగానే చెప్పిన అయిపోవు కదా.
మొలలు ఎక్కడి మొలలు ఏమో లేని రోగం అంట పట్టబడుతుంది నాకు.
అయ్యో రక్తం కూడా పడుతుందా అయ్యా? ఎట్లా తట్టుకుంటున్నావు బాంచను? అయ్యో పాడుగాను, ఎంత అవస్థ అవుతుందో ఏమో. అందుకే నేను చెప్తా, ఇంకా కోడిగుడ్లు ఇంకా చికెను గా వంకాయ కూర తినకు మనని. ఎంత అల్లాడుతున్నావో ఏమో బాంచను. అబ్బో బాగా నొత్తుందా?
నొత్తంది, బాగా నొత్తంది. జీడిగిండ్లా కాల్చి ఇలా పెట్టు, అటే పీకితిగా. నీ అబ్బ ఉర్రకు నువ్వు, ఉర్రకు పెట్టుకో అప్పుడే కూడా. సారు అదో పీసది, దానికి ఏం అర్థం కాదు. అవి కానీ మా ఇల్లు పెద్దగా ఉంటుందా?
అది కాదయ్యా మేము వచ్చిన పని.
అది కాదు సారు, పెద్దగా ఉంటుందా?
అరే అది కాదయ్యా అంటే ఇది ఇంకా మెయింటైన్ కాడింది.
ఎన్ని రూములు సారు?
చెప్తే ఏమో సారు, ఈయన సారు చెప్తున్నావా?
అవు కానీ అగురి చెప్పదాకేనా మీరు పదాకైనా ఉందా? లేకపోతే మళ్ళీ గవే తడకలు కట్టుడా? ఏగో ఇల్లు వచ్చిందాడు ఇల్లు, నువ్వు బోలు కాదు పో బోలు. అవు సారు, రెండు బెడ్రూమ్లు ఒక బెడ్రూమా?
నాలుగు ఇస్తారా? నాలుగు ఇస్తారు చెప్పా.
అవు నాలుగాట.
ఏ ఎవడా ఇడు?
చెప్పే చెప్పా గినవా?
అరే ఆగు, నాలుగాట చుట్టపోళ్ళు వస్తా నల్ల నల్ల వెళ్ళబెట్టచ్చు. ఇగో సారు, మేము బోలు బోకలు చదువుకొని పోతాం.
ఇంకా ఇది పట్టుకోయా. ఏం పిచ్చోళ్ళయ్యా ఈ ఊర్లో, ఒక్కడు చెప్తున్నాడు.
ఏమి తలకాయ లేదు, పని చేస్తలేదు.
అరే ఏం మనిషివయ్యా నువ్వు, నీ పెళ్ళమ్మ అట్లా ఉంది, నువ్వు అట్లా ఉన్నావు, చెప్పాకింటావినావా?
అరే అదే సార్ ఇల్లు గురించే కదా మీరు వచ్చింది. మా శంకరన్న ఎప్పుడు మొన్న.
అయ్యో ఏం మనిషి దొరికిరా.
చెప్పా గినవా? సార్ చెప్పేది విను, సార్ చెప్పేది విను.
ఏంటి సారు అది ఏంటిది?
ఒక్క నిమిషం వింటావయ్యా?
అవు కానీ అలా కరెంట్ పని అయిపోయిందా మొత్తం?
ఏమో
అరే
ఎవడయ్యాడు?
తలకాయ పని చే ఆమె చెమిటిదంటే నువ్వు కూడా పిచ్చానువేనా?
ఏవకా ఎవడా ఆఫీసోడు?
సార్ చెప్పేది నువ్వు కరెక్ట్.
నేను మా శంకరన్న చెప్పినా అనుకో ఊళ్ళకి ఎవడో పెట్టారు, అడుగు చెప్తానా?
అరే సార్ చెప్పేది కరెక్ట్ నువ్వు.
అయ్యింది చెప్పు. ఏవా ఇప్పుడు ఇల్లు ఏవా నువ్వు? ఏవా
ఏ ఆగో ఆగో, ఏం పడుతున్నావా?
ఆగా ఏవో ఇదివరకు ఊరంతా సర్వే అయిపోయి ఒక్కింటికైనా గీత చెప్పాయి అందరు పిచ్చర్లే ఉన్నట్టున్నది.
మీ ఇంట్లో ఏంటంటే ఒక్కరు పిచ్చోంటారు కానీ మీ ఇంట్లో అందరు పిచ్చోళ్ళు ఉన్నట్టున్నావు.
సర్వేనా?
సర్వేనా మరి చెప్పాక వింటున్నావు నువ్వు?
ఏమా
ఎన్నిసార్లు చేస్తారు సార్ ఇవి? మొన్న ఇచ్చే అప్లికేషన్లు.
అవునా మొన్న ఇచ్చినావు, మీరు చెప్పింది కరెక్టే కదని ఎంక్వైరీ చేయడానికి వచ్చినాం మళ్ళా. అరే నేను చెప్పేదాకా ఇంటలేవు, నీ అంతా నువ్వే ఇల్లు వస్తుందా, డబుల్ బెడ్రూమ్ వస్తుందా, సింగిల్ బెడ్రూమ్ వస్తుందా అని పడుతుంది.
అవునా వస్తుందా మరి ఇప్పుడు రాస్తే?
అబ్బా రాసుకో, ఆయన డీటెయిల్స్ అంటే రాసుకో.
జరుగో ఇగో ఓ రెండు మూడు రూములు ఎక్కువ సెట్ అయ్యారు, మీకు ఏమన్నా తడుపుతా నేను.
చెప్పు
తడుపు తడుపు గది రాసుకోనికి వచ్చినాం. ఫస్ట్ చెప్పు.
చెప్పు,
ఏం చెప్పాలి?
అరే నీ ఆధార్ కార్డు రేషన్ కార్డు అవన్నీ పట్టుకొని రాపోయిపో.
నీ ఆధార్ కార్డు అవన్నీ తీసుకురా.
ఇగో ఆధార్ కార్డు తేపో, ఆధార్ కార్డు తేపో, ఇగో పో తేపో
అద్దమా?
ఆ తేపోయే, నేను నీకు దూతాను, నాకు ది.
నాకు పేర్లు వాళ్ళే, నీకు పడ్డాయా?
దేవుడా,
పేర్ల దూరం కూడా తీసుకొస్తా.
నేను చచ్చిపోతాను ఇక.
వీళ్ళు మళ్ళా మొదలు పెట్టిరా ఇంకన్నా. ఇక నువ్వే చేసుకో సర్వే, నేను పోతున్నా. సర్వే వద్దు నాకు.
ఓ సారు బాంచండి సార్.
ఓ సార్ సారు వాళ్ళు ఇక పిచ్చోళ్ళు, వాళ్ళకి ఎట్లా కొడతారా? ఏ ఆయన చేసుకోకపోతే ఏంది అది?
అరే ఏ ఊరుడా ఇది, గంట సేపు నుంచి తలకాయ అంతా తింటారు. ఇంత సర్వేలు చేసినా నేను ఏడదులు ఇంత పెద్ద
సారు
ఏ
పిచ్చోళ్ళను.
ఓ సార్
పోయా జర తొందరగా రేపోయా, ఆధార్ కార్డు తీసుకురా పో తొందరగా పోవాలా నేను.
ఊరంతా అయిపో.
మంచిగా రాయి, మంచిగా రాయి, మంచిగా రాయి.
అరే నేను నీకు దండం పెడతారా స్వామి, తొందరగా పోరా బాబు.
అయ్యా బాంచండి
ఏం మాట్లాడుతున్నారు?
నీ పిల్ల మళ్ళీ స్టార్ట్ చేసింది నాకు పోతే నీ పిల్లని తీసుకో లోపలైపో ఫస్ట్. నువ్వు తీసుకో తీసుకో ఆమె తీసుకో ఫస్ట్.
ఏంది చంపేస్తారట్నా?
అరే ఏందిరా గోసా
గాలి పంపుతారే
ఈ చెవిటోళ్ళు ఇది ఒడవది తంగది
రామా.
నేను అసలు నేను చత్తా, నేను చత్తా, నేను నేను రావాలి.
చేబా.
అసలు నేను చత్తా, నేను చత్తా, నేను నేను రావాలి.
నా మోడికి దానం బొచ్చ గుద్దుకుంటే లోపలికి పోబట్టేంది? ఈ బాడుకోలు మళ్ళీ ఏం చేసిర్రు? ఆ రోజు నల్ల ముఖం బాడుకోలేరు, మళ్ళీ ఏం చేసిర్రు నా మొగన్ని? మీ దినాలు గాను, మీ దింపుడు కాలం గాను, నా మోనికి వచ్చిన అర్షబోలాలు మీకు రాను, మీ కళ్ళు కోకులు పొడవ లంజోడుగా మీరు ఎందుకు వచ్చారు ఇక్కడికే?
ఓ ఆగే ఉరకు అర్థమోళ్ళు ఎక్కడే పోయి పోయి
ఆ లుంగి జారిపోతుందిగా, ఆ లుంగి మీద ఇంకా మొలదనమని ఎక్కించుకుంటాడు నల్ల ముఖం వాడుకో.
నాది ఎడబెట్టావు? నాది నాది లేదు, నాది లేదు, నాది ఏది,
ఇది నాదే కదా,
నాదేది, నాది
ఏమో నాకేం తెలుసు.
పీకింది అది కూడా. సారు ఇది ఒక్కటే దొరికింది. రేపు వచ్చి మళ్ళీ వస్తారా రేపు?
వద్దు
ఆయ్ నాదెందుకు ఇస్తున్నావు?
ఏ దండం పెడతా, నువ్వు మూసుకో సార్, మీరు రాసుకోరు సారు.
రామా ఇంకనా.
సారు ఇల్లు నా పెళ్ళం పేరు వస్తుంది.
రాస్తున్నా సార్.
అవునయ్యా, నీకు ఇల్లు వస్తుంది, నీ పిల్లం పేరు మీద ఇల్లు వస్తుంది, మీకు రెండు ఇండ్లు వస్తాయి. ఊరు మొత్తం ఒక ఇల్లు వచ్చినా సరే కానీ మీకైతే రెండు ఇండ్లు ఇస్తామయ్యా
ఇగో రెండు వస్తాయట, నువ్వు ఆ ఇంట్లో నేను ఇంట్లో మంచిగా ఉండొచ్చు.
ఇస్తామయ్యా.
ఇగో రెండు వస్తాయట, నువ్వు ఆ ఇంట్లో నేను ఇంట్లో మంచిగా ఉండొచ్చు. ఏ
నువ్వు ఇంకన్నా నువ్వు ఏం మాట్లాడుకుంటా వాళ్ళు ఉన్న ఉన్నాడు రాయి తొందరగా, మళ్ళా మొదలు పెడతారు వాళ్ళు.
రాస్తున్నా సార్,
కానీ కానీ చెప్పండి
రాస్తున్నా. రెండు డబుల్ బెడ్రూమ్ నీ కార్డు
ఇగో వాటయ్యా,
సారు ఏమన్నా పైసలు ఇస్తారా?
అయిపోయింది.
నీకు దండం రా స్వామి, మమ్మల్ని వదిలే.
పింఛన్ వస్తుందా సారు? దీనికి చెవులు ఏమాడాయి?
అది అదంటే కూడా రాసుకోరయ్యా.
పింఛను పింఛని
పింఛనా?
ఓ దాని తోలుకోక నువ్వు రాసుకో.
ఏంది చెవుల జీవిడా? నాకా అదిలేం లేదు, నాకు మస్తు వినబడుతుంది తెలుసా.
అవును అవును, సౌండ్ ఇంజనీరు మస్తు వినబడుతుంది నీకు. నా బంగారం కదా, బాగా వినబడుతుంది. నీ కళ్ళ కాకులు పడవా, నేను ఎత్తుకపోను, నేను కట్టుకపోను. అబ్బో దీనికైతే ఏం తక్కువ లేదు. నీ కళ్ళ కాకులు పడవా, నేను ఎత్తుకపోను, నేను కట్టుకపోను. అబ్బో దీనికైతే ఏం తక్కువ లేదు సారు. పది డీజిల్ ముందర తీసుకొచ్చి అవి గాలి పెక్కినా దానికి వినబడదు, ఇంక వినబడుతుంది వినబడుతుంది
నేను ఎంతో మంది ఇంజనీరింగ్ చూసాను, ఇంత పెద్ద సౌండ్ ఇంజనీరింగ్ తేడా చూడలేరా స్వామి.
సారు. ఇంకా పింఛన్ అయితే రాయని జరా రాయండి.
రాస్తున్నా.
సార్, నా మొగనికి హర్షమూలలు వచ్చినాయి కదా, దానికి పింఛన్ రాయిర్రి.
రాదమ్మా దానికి పింఛన్. నీకు వస్తుంది కదా, నువ్వు సైకో కదా, నీకు వస్తుంది.
ఆత్తే రాయి.
ఏయ్ మొదలు ఎక్కడ మొదలు ముళ్ళు తీసుకొచ్చి నీకు
అత్తదట అత్తదట చెప్పిన సార్కు.
ఏమవుతుంది?
హర్షమూలలు వచ్చినాయి కదా, పింఛన్ రాయి, పింఛన్ రాయి.
అయ్యో అయ్యో నడా అయ్యో అయ్యో నడా అవ్వని
ఎంత మంచిగా చేసినా.
నువ్వు ఏమంటే సత్తనే ఎక్కడ పోయి సత్తనే రోజుకి బాగోతామే నాకు. బతుకు పాడుగా.